చిరాకు అనిపించేది. వాళ్ళని బట్టలు తెల్ల బట్టలు వేసుకొని గాజులు లేకుండా తిరుగుతుంటే వాళ్ళని చూసినా కూడా నాకు వాంతి వచ్చినట్టుగా ఉండేది. దేవుణ్ణి నమ్ముకోవాలంటే మా అమ్మాయికి మా అల్లుడికి జబ్బు చేసింది కదా, పిల్లలు పుట్టరు అంటున్నారు. అయితే నాకు మా అమ్మాయికి సంతానం ఇచ్చి తల్లి కూతురుగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ క్షేమంగా ఉంటే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను. మరి మీ దేవుడు గొప్ప దేవుడు అంటున్నారు కదా, నా కూతురు సంతానం ఏమనండి, పిల్ల కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఏమీ లేకోకుండా ఉండాలి అని నేను దేవుడి ముందు శబ్దం చేశాను. ఒక కొమ్మ పట్టుకుని ఒక కొమ్మ ఇరుస్తుంటే కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోయి డాబా మీద నుంచి పడిపోతాను. అప్పుడు అనుకున్నా నేను, ప్రభువా మరి ఇక్కడి నుంచి పడిపోతున్నాను నేను, నాకైతే మరి ఏ కాలు ఏ చెయ్యి ఏమి ఇరక్కోకుండా ఉంటే ప్రతి ఆదివారం కూడా నేను చర్చికి వస్తానయ్యా, నాకు గనక ఏమి కాకూడదని పైనుంచి పడిపోయేటప్పుడు అనుకుంటే పడిపోయి అంతా దేవుడు మాకు ఎంతో కారణం చేశాడండి అయ్యగా. దేవుడు చేసిన మేలుకి మేమేమి కూడా రుణం తీర్చుకోలేము ఆయనకి. ఆ స్థితిలో ఉన్న వాళ్ళని ఈ స్థితిలో నిలబెట్టారు దేవుడు. దేవుడికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు, మీ అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే మేము అన్నిలో అండి పూజలు బాగా చేసేవాళ్ళం. మేము అసలు ఎన్ని పూజలు కోంట బేపనోళ్ళు కూడా చేసేవాళ్ళు, అన్ని పూజలు చేసేవాళ్ళం మేము. అయితే మా పాప పెళ్లి చేసామండి. పెళ్లి చేసినాక 12 సంవత్సరాలు పిల్లలు లేరు. అయితే అంతకుముందు నుంచి అమ్మగారు చర్చిలో అమ్మగారుగా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. నేను వచ్చినప్పుడల్లా మాకు చుట్టమే అమ్మగారు, అక్కు వరుస అయిద్ది. వచ్చినప్పుడల్లా అమ్మాయి నాగా మీ అమ్మాయిని మా చర్చికి పంపించు, పిల్లలు పుడతారమ్మా, అట్లా ఉండకూడదు, శానాలు అయిందిగా అని అనేది. నాకు అప్పుడు దేవుడు అంటే ఇష్టం ఉండేది కాదు. అసలు దేవుడు అంటేనే నాకు ఎట్లాగా అనిపించేది. దేవుడు నమ్ముకున్న వాళ్ళని చూసినా కూడా నాకు అసలు చిరాకు అనిపించేది. వాళ్ళని బట్టలు తెల్ల బట్టలు వేసుకొని గాజులు లేకుండా తిరుగుతుంటే వాళ్ళని చూసినా కూడా నాకు వాంతి వచ్చినట్టుగా ఉండేది. సరే ఈ అమ్మగారు ఊరికి చెప్తుంటే ఏంటి అమ్మగారు ఊరికి ఇట్లా చెప్తుంది, నాకు దేవుడు అంటే ఇష్టం లేదు అని అమ్మగారు పిలిచినప్పుడల్లా నేను మా వాళ్ళ ఇంటికి వచ్చేదాన్ని. మేము ఏ కొండూరులో ఉన్నామండి, కృష్ణా జిల్లా తిరువూరు దగ్గర. అయితే ఇక్కడి నుంచి అక్కడ పని చేయటానికి వెళ్ళాం. అక్కడ ఉండేవాళ్ళం. అమ్మగారు వచ్చినప్పుడల్లా పిలిచేది. నా మాట గట్టిగా పడితే ఎక్కడ అమ్మగారు పిలుస్తుందని చెప్పి చిన్నగా మాట్లాడేది, దొంగతనంగా, ఎదురు బదిరే కదా ఇల్లు. అయితే చిన్నగా అయినా సరే మాట వినపడి పిలిచేది. మళ్ళీ పిలుస్తుంది, ఏం చేయాలో ఏంటి దేవుడు అనుకుంటే వెళ్ళిపోయేదాన్ని. అక్కడికి వెళ్తే ఏంటమ్మా అంటే, నువ్వు దేవుడు నువ్వు నమ్ముకోదు నమ్ముకోపోయి నీ బిడ్డనన్నా పంపించు, పిల్లలు పుడతారు, గొప్ప దేవుడు అని అనుకుంటే సరే అటు అమ్మగారు చెప్పంగా చెప్పంగా సరే నేను కూడా మా అమ్మాయిని సరే వెళ్ళమ్మా నువ్వు. అప్పటికి మా అల్లుడికి ఇంట్లో బాగల సంగతి తెలియదు ఇంకా. సరే వెళ్ళమ్మా నువ్వు ప్రార్థనకి వెళ్ళు, మరి అమ్మగారు అట్లా చెప్తున్నారు కదా, మరి దేవుడు నమ్ముకో, నువ్వు కూడా వెళ్ళి పిల్లలు ఇస్తారని చెప్తున్నారుగా అని అంటే సరేలేని నా మాట అమ్మగారి మాట నమ్మి చర్చికి వెళ్ళింది. ఆ చర్చికి తీసుకెళ్ళినాక మా అల్లుడు గారికి జబ్బు చేసి ఇక మా అమ్మాయికి అల్లుడికి ఇడిగాతాలు తీసుకుందామని చెప్పి ఇడిగాతాలు కూడా తీసేసుకున్నాం. తీసేసుకొని అమ్మాయిని తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిన తర్వాత అల్లుడు కూడా ఇక్కడ సావు బతుకుల్లో ఉన్నారు. ఉన్నా సరే ఇక్కడ వీళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థనలు చేస్తుంటే ప్రార్థనలు కూడా దేవుడు వీళ్ళిద్దరు కలుస్తారు, వీళ్ళ సంతానం ఉందని అమ్మగారికి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసే వాళ్ళందరికీ కూడా చూపిస్తున్నారు అంట దేవుడు. అయితే వీళ్ళు మాత్రం చెప్పలే. అయితే మా చిన్న అబ్బాయి పెళ్ళి అయిందండి. పెళ్ళి అయితే మేము తిరుపతి వెళ్దామని తిరుపతి వెళ్తున్నాం. వెళ్తుంటే మా అమ్మాయికి అంతకుముందు నుంచే మా అల్లుడును మా అమ్మాయి కలుసుకొని ఫోన్లలో మాట్లాడుకుంటున్నారంట. అప్పుడు కొంచెం స్వస్థపరిచిండు, మా అల్లుడు కూడా బాగానే ఉన్నాడు. అయితే వీళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటుంటే మళ్ళీ మేము ఇంట్లో ఉంటే మా అమ్మాయి ఇక్కడ మా అల్లుడి దగ్గర రావటానికి అవకాశం ఉండదని మేము తిరుపతి వెళ్తుంటే, నేను తిరుపతి రాను, నేను రాను, మీరు వెళ్ళండి, ఈసారి మళ్ళీ మనందరం కలిసి వెళ్దాం అని అంది. అని అంటే సరే అట్లా నేను వదిలిపెట్టి ఎట్లా వెళ్ళాలి ఏంటి మరి, ఈసారి మిస్ చేసుకుని ఈసారి వెళ్దామని అంటే, కాదు కాదు మీరు ముందు మీరు వెళ్ళండి, కావాలంటే తర్వాత నాన్న నువ్వు వెళ్ళొద్దామి అని అన్నది. అంటే సర్లే అని ఆమెని మైలవరం నుంచి బస్సు ఎక్కించి ఇంటికి పంపించేసాము. ఆమె ఇంటికాడ నుంచే ఫ్యాన్ వేసుకొని వచ్చింది, ఇంటికి వెళ్ళిపోవాలా నా భర్త దగ్గర నేను వెళ్ళిపోవాలని, మనకు తెలియదు కదా అవన్నీ. అయితే ఆమెను ఇంటికి పంపించేసి మేము తిరుపతి వెళ్ళిపోయాము. తిరుపతి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు మేము ఫోన్లు చేస్తూనే ఉన్నాం ఊరికే, ఇంటి దగ్గర ఉన్నానమ్మా ఇంటి దగ్గర ఉన్నానమ్మా అని చెప్తుంది. ఇల్లు శుభ్రం చేయమ్మా వచ్చేస్తున్నాం అది అని అంటుంటే సరే అని ఇంటి దగ్గర శుభ్రం చేశాను, ఇంటి దగ్గర ఉన్నానని చెప్పింది. తీరా ఇంటికి వచ్చేపటికి ఇంటికాడ లేదు. ఫోన్లు చేస్తే ఎక్కడున్నావు ఏంటమ్మా అని అంటే నేను మా ఆయన దగ్గరికి వచ్చేసానమ్మా అని. అదేంటమ్మా ఆయన దగ్గరికి వెళ్ళటం ఏంటి, వద్దని మనం తీసుకొచ్చాం కదా మళ్ళీ ఎందుకు వెళ్ళావు అని అంటే మా అబ్బాయి కొట్టడానికి వెళ్ళారు. అప్పటికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఉన్నారు మా అల్లుడు మా అమ్మాయి. వీళ్ళు మరి మైనర్ తీరినోళ్ళు కదా, మనం వెళ్ళి గొడవ చేసినా బాగోదని చెప్పేసి వదిలేసి వచ్చేసాం. ఒక నెల 2 నెలలు 3 నెలలు పోయినాక మళ్ళా అందరూ మనశ్శాంతి కుదిరిపడి మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్ళటం తీసుకురావడం జరిగిందండి. జరిగినాక మళ్ళీ వచ్చిన కాంచి మళ్ళీ ప్రార్థనలకు వెళ్తూనే ఉంది అమ్మాయి. ప్రార్థనకి వెళ్ళింది. అక్కడ తాడపిల్ల ఉంటున్నారు, ఇక్కడి నుంచి విజయవాడ నుంచి వెళ్ళిపోయి తాడపిల్ల ఉంటున్నారు. అక్కడ బాపుటేషన్ పొందారు ఇద్దరు భార్య భర్త. బాపుటేషన్ పొందినాక తర్వాత మాకు కూడా కొంచెం అప్పులైనాయి. అప్పులు అయిపోయి మేము కూడా చాలా చికాకు. నాకు ఇద్దరు కొడుకులును ఒక అమ్మాయి కాబట్టి కొడుకుల పెళ్ళిళ్ళు కూడా అయినాయి. అయితే ఇక మేము అప్పులు అయిపోయి ఇక సరే ఎట్లాగా ఏంటి ప్రభు, అప్పుడు దేవుడు నమ్ముకోలేదు కదా, ప్రభే వస్తున్నాడు, ఎలాగా ఏంటి దేవుడా మరి మేము ఇట్లాగా ఇల్లు అమ్మాలా పొలం అమ్మాలా ఏదేమన్నా మళ్ళీ నలుగురులల్లో మళ్ళీ మొహం చిన్న పుచ్చుకొని ఉండాల్సి వస్తుంది, మరి మేము ఎలాగ ఏంటయ్యా అని మేము మదన పడుతున్నాం. పడుతుంటే అందులోకి అయ్యగారు పరిచయం అయ్యి మా బావగారు కొడుకు అయ్యగారు మా ఇంటికి రావటం మొదలేశారు. ఏకొండూరు వచ్చి 2-3 సార్లు ప్రార్థనలు చేయటం, వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ప్రార్థన చేయటం, వాళ్ళు పోయినాక మళ్ళీ ఏదో మామూలుగా ఎప్పుడులాగానే ఉంటాం మేము, ప్రార్థన గట్రా ఏం లేదు. ఇక ఇట్లాగా వచ్చి చెప్తుంటారులే ఇలా అయ్యగారు మాటలు నమ్మకూడదులే అని చెప్పి అలాగే ఉన్నాము. అయితే ఇక అలాగే వస్తున్నాడు. వస్తుంటే మళ్ళా తర్వాత మా మరిది గారు కూడా వచ్చారు.
మరి మీరు కూడా అప్పులలో ఉన్నారు, అప్పుడు నాకు కూడా ఒంట్లో బాగోట్ల, అప్పులలో ఉన్నారుగా దేవుణ్ణి నమ్ముకోండి వదిన మా మరిది కూడా చెప్తున్నారు. అప్పటికి మా అత్తగారి కుటుంబం అంతా మారిపోయారు, మేము ఒక్కళ్ళమే ఉన్నాం మా అత్తగారి కుటుంబం వాళ్ళు. మా మరిది వచ్చి చెప్పాడు, చెప్తే మళ్ళీ అయ్యగారు కూడా వచ్చి చెప్తే నేనన్నాను, దేవుణ్ణి నమ్ముకోవాలంటే మా అబ్బాయి మా అమ్మాయికి మా అల్లుడికి జబ్బు చేసింది కదా, పిల్లలు పుట్టరు అంటున్నారు. అయితే నాకు మా అమ్మాయికి సంతానం ఇచ్చి తల్లి కూతురుగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ క్షేమంగా ఉంటే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, మరి మీ దేవుడు గొప్ప దేవుడు అంటున్నారు కదా, నా కూతురు సంతానం ఏమనండి, పిల్ల కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఏమీ లేకోకుండా ఉండాలి అని నేను దేవుడి ముందు శబ్దం చేశాను. అలాగే ఇక అయ్యగారు ఒక నెల 2 నెలలు ప్రార్థన చేశారు. మీ అమ్మాయికి సంతానం అందుద్దమ్మా, నువ్వేం భయపడే పని లేదు, సంతానం ఉంటుంది అని వాళ్ళకి పేరు చేశారు. అల్లుడికి బిడ్డకి పేరు చేశాడు. అదే నెల పాప కడుపులో పడింది. పంజ సెంటర్లో చూపిస్తున్నాం. చూపిస్తుంటే ఒక నెల వెళ్ళిపోయినాక వెళ్ళి చూపిస్తూ గర్భిణీ అమ్మ అన్నది. అప్పుడు నమ్ముకున్నాం ఇక మేము దేవుని, కానీ కొత్తగా అప్పుడు నమ్ముకొని ఒక 4-5 నెలలు అవుతుంది. అయితే అమ్మాయికి మరి గర్భిణీ అని చెప్పాను కానమ్మా, మరి గుండె కొట్టుకోవట్లేదు, మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, తీసేయాల్సి వస్తుంది అన్నది. అంటే మా ఆయన గారు అన్నారు, ఇటు సంగతి అంటున్నారు డాక్టర్ గారు అంటే, వద్దు అంత దేవుడి మీద భారం వేసేద్దామే, ఏదన్నా కానీ మనం మట్టికి ఆపరేషన్ చేపియొద్దు. మా ఆయన గారు ఆపరేషన్ చేపిస్తాం ఇక్కడ డాక్టర్ గారు ఇట్లా అంటున్నారంటే, ఆపరేషన్ వద్దు ఏమొద్దు, మనం దేవుడు నమ్ముకున్నాం కదా, మరి దేవుడు అయ్యగారు వచ్చి పేరు చేసినాక అమ్మాయి గారికి మరి గర్భిణి వచ్చింది కదా, అయ్యగారితో చెప్పి అయ్యగారి పేరు చేపిద్దామే, మనం నువ్వేం చేయకుండా అమ్మాయిని తీసుకుని వచ్చేసే అన్నారు. ఏకొండూరు తాడపల్లి నుంచి అమ్మాయిని తీసుకొని ఏకొండూరు వెళ్ళిపోయా. అక్కడికి వెళ్ళిపోయినాక తిరుగురులో భవాని డాక్టర్ అమ్మగారిని నాడు తీసుకెళ్ళి అక్కడ స్కానింగ్ చేపిస్తానది, బాగానే ఉందమ్మా అన్నది. ఇట్లా అన్నారు మేడం గారు, గుండె కొట్టుకోవట్లేదు అన్నారు. ఎవరు అన్నది, గుండె ఆగిపోయిన గుండె మళ్ళీ కొట్టుకుంటుందా, ఎవరు ఏ డాక్టర్ అమ్మ చూసింది, అంతా బాగానే ఉందమ్మా, పర్వాలేదు బాగానే ఉంది, కాకపోతే వారానికి ఒక ఇంజక్షన్ చేయాలి, బాగానే ఉందని చెప్పి ఆమె దగ్గర మందులు వాడాం. మందులు వాడినాక పాప బాగానే ఉంది. ఇక డెలివరీ అయినాక కూడా పాప అయింది, పాప కూడా చెస్ట్లో అన్నీ చేశారు, అంతా బాగానే ఉందమ్మా ఏమీ లేదని చెప్పారు. అయినా సరే మళ్ళీ మాకు పాపకి పాలు తాగకూడదు కదా, తల్లి దగ్గర పాలు తాగకూడదు అని మేము పోత పాలు అవి పెడుతుంటే ఆ పాప ఆరోగ్యంగా లేదు, తగ్గిపోతుంది. పాప పుట్టిన కొద్ది పెరగాలి కదా, బరువు తగ్గిపోతుంది. ఏంటి ప్రభువా మరి సంతానం లేదు లేదు అనుకుంటే ఇచ్చారు, మరి ఇచ్చినాక నేను పాప ఇలాగ ఎండిపోతుంది, మరి ఏంటి నాయన మరి ఇచ్చేదని మంచిగా ఇచ్చినట్టు మాకు భయం, పాప కూడా ఎట్లాగుందో ఏంటని భయం. అయితే విజయవాడే రావాలి మేము ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి. అయితే అయ్యగారు సెంటర్లో ఉన్నారు, అయ్యగారిని చూడలే, వెనకంగా వచ్చారు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారంటే ఇట్లా హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాం అయ్యానంటే, ఎందుకమ్మా హాస్పిటల్కి వద్దు ఏమొద్దు, మీ దేవుడి మీద భారం వేశారుగా, అంత దేవుడి మీద వదిలేయండి, ఏముండదు వద్దు అన్నారు. అన్నా సరే మనం మనుషులం కదా, అయినా సరే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయినాక టెస్టులు అవన్నీ చేస్తే ఏమి లేదమ్మా అంతా బాగానే ఉందా అని అన్నారు. అయితే మళ్ళీ మేము కూడా ఇక అప్పులు బాగా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఎక్కువైపోయి ఇక మేము ఏడ్చుకుంటే పేరు చేస్తుంటే అయ్యగారిలోనే ఉండి దేవుడు ఆయన గారిని బాబాయ్ బాబాయ్ అని పిలుస్తారు. అలాంటి ఆయన దేవుడు ఆయనలో ఆవరించి ఇద్దులు ఎందుకు బాధపడుతున్నావు, నీకు అప్పులుందని ఏడుస్తున్నావా, నువ్వు భయపడుతున్నావా, నీ అప్పులు నేను తీసేస్తాను, నీ పొలం అమ్మొద్దు, ఇల్లు అమ్మొద్దు, నీకు అన్నీ ఉంటాయి, ఇంక నువ్వు కొంటావు అని ధైర్యం ఆయనతోటి మాట్లాడిచ్చారు. సరే అయ్యగారు ఇలా మనకి ఇంక తెలియదు కదా దేవుడు ఇలాగా చేస్తాడని. అని ఏంది అయ్యగారు ఇట్లాగ అన్నారు. అప్పులు గోలు తట్టుకోలేక మేము వేరే తెలంగాణ వెళ్ళిపోయాం. అక్కడ మిషన్ దగ్గర ట్యాంకీలు వస్తుంటే చిన్న చిన్న పనులు చేద్దామని వెళ్ళాం. అప్పులు బాగా ఎక్కువైపోయినాయి. ఇంటి మీదకి వచ్చి అప్పులు గోడ చేస్తున్నారు. సరే ఏంటి పెబ్బా ఏంటి అని చెప్పేసి ఇక తెలంగాణ వెళ్ళిపోయి ఇక అట్ట పనులు చేసుకుంటా ఇక దేవుడు కొద్దిగా కలగజేసాడు. ఇక వచ్చిన డబ్బులు వచ్చినట్టు బిల్లులు అప్పులు కట్టుకుంటూ వచ్చాం. అప్పులు చాలా వరకు తీరిపోయాయి, ఇంకొద్దిగా ఉన్నాయి. గారు కూడా అక్కడికి తెలంగాణలో ఉన్నా కూడా నెలకోసారి 2 నెలలకోసారి వచ్చేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, చిన్న క్రిస్మస్ జరిపించేవాళ్ళు. అయ్యగారు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వచ్చేవాడు. అయ్యగారు కూడా మరి అయ్యా మరి పలానా చోట ఇటు వెళ్ళాలనుకుంటున్నాం అయ్యా అంటే ఆయన పేరు చేసి వెళ్ళండి బాబాయ్, ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే మళ్ళీ దేవుడు చూపిస్తాడు మీకు, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోండి, ఏం కాదు పర్వాలేదు, మీ అప్పులు దేవుడు తీసేస్తాడు, వెళ్ళండి బాబాయ్ అంటే సర్లే అని ఇక తల్లుల పిల్లలు అందరం తెలంగాణ వెళ్ళిపోయి అక్కడే 7 సంవత్సరాలు ఉన్నామండి తెలంగాణలో. దేవుడు పనులు చూపించాడు. అప్పులు 1.5 కోటి అప్పులు దాకుంటే అప్పులన్నీ దేవుడు మొత్తం తీసేసుకుంటూ వచ్చాడు దేవుడు. మీకు మామూలు ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూనే వచ్చాం. ఆయన ఫస్ట్ బళ్ళారి వెళ్ళారండి. బళ్ళారి వెళ్ళి అక్కడ కసరు ఐరన్ కంకర అంట, కంకర ఆడి అని అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అప్పులు అయినాయండి. అంతకుముందు అప్పులు లేవు. అక్కడికి వెళ్ళి అక్కడ 70 లక్షలు పెట్టి వచ్చారు. ఆ 70 లక్షలు 70 లక్షలు ఇక పనులు లేవేం లేవు, మనం కూర్చొని తినటము, పిల్లల పెళ్ళిళ్ళు చేయటం, ఇక మంచి చెడు జరగటం, ఎంత ఇక అప్పు అయిపోయింది బాగా. అప్పు అయిపోతే ఇక ఆ కాంట్రాక్ట్ పనులు అక్కడికి వెళ్ళి చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంటే ఇక అయ్యగారు కూడా పేరు చేసేవాళ్ళు, ఇట్లా బిల్లులు రావట్లేదయ్యా, ఇట్లా అప్పులు గొడవ చేస్తున్నారయ్యా అంటే అయ్యగారు పేరు చేసేవాడు. అయ్యగారి ద్వారాగా తీసుకెళ్ళి అప్పులు కూడా కట్టొచ్చాం. అయ్యగారి కారులో అయ్యగారే వచ్చి ఆ బిల్లులు తీసుకెళ్ళి అయ్యగారు అక్కడ అప్పుల వాళ్ళకి మాట్లాడి కట్టొచ్చేవాడు. అయితే మేము ఆయన దగ్గర 37 లక్షలు తీసుకుంటే 37 లక్షలకి వడ్డీ కొద్ది వడ్డీ వడ్డీకి వేసుకొని కోటి రూపాయలు చేశాడు ఆయన. మనం తీసుకున్న అతను తీసుకుంది 35 లక్షలు, మనం మళ్ళీ మధ్య మధ్య కట్టుకుంటూనే వస్తున్నాం. 1.5 కోటి అప్పు చేశాడు. చేసి లాస్ట్కి వచ్చేపాటికి 50 లక్షలు తీసేస్తాను, కోటి రూపాయలు కట్టాలని అన్నారు. కోటి రూపాయలు మన దగ్గర ఎక్కడ వస్తాయండి అమ్మ, అంత కోటి రూపాయలు మేము కట్టలేమండి, మా వల్ల కాదు, మాకు వచ్చేది ఏదో ఒక 40 లక్షలు 50 లక్షలు అట్లా వచ్చే ఉన్నాయి, అట్లాగైతే కట్టగలుగుతాం కానీ మేము కట్టలేమయ్యా అంటే కట్టాల్సింది అది అని అన్నారు. అని ఇక్కడ అయ్యగారికి చెప్తే అయ్యగారి పేర్లు పెట్టి అయ్యగారి ప్రార్థన చేశారు. మేము ప్రార్థన చేసుకున్నాం, ప్రభు మరి ఇంత అంటున్నారయ్యా, మరి మేమైతే ఒక 50 లక్షల వరకు కట్టగలుగుతాం, అంతకంటే మా వల్ల కాదు, మేము కట్టలేము ప్రభు, మరి నీ చిత్తం నాయన, మరి ఎలాగ చేస్తారో ఏం చేస్తారు, అదంతా మా భారం అంతా నీకే అప్పగించాము అని మేము ఏడ్చుకుంటూ పేరు చేస్తుంటే అక్కడ కోటి రూపాయలు అన్న ఆయన 51 లక్షకి ఆయన దిగొచ్చాడు. దిగొచ్చి 51 లక్షలు కట్టండి అని చెప్పి కట్టేశారు. చేను కాగితాలు ఇంటి కాగితాలు అన్నీ ఆయన దగ్గరే పెట్టాం. ఆ కాగితాలన్నీ ఇచ్చేశారు. ఆ 51 లక్ష అప్పు కట్టుకున్నారు. ఇంకొక అతని దగ్గర కూడా ఆయన దగ్గర కూడా 17 లక్షలు 17 లక్షలు ఎంత తీసుకున్నారు. ఆయన దగ్గర కూడా వడ్డీ వడ్డేసి ఆయన కూడా 70 లక్షలు 80 లక్షలు అన్నారు. మళ్ళీ అట్లా పేబా ఏంటి పేబా అని మళ్ళీ ఆ దేవుడికి పేరు చేసుకుంటే ఆయన కూడా 40 లక్షలకి వచ్చాడు. ఆ 40 లక్షలు కూడా కట్టేసాం. ఇంకా బ్యాంకులో బంగారం కానీ ఇంకా అక్కడక్కడ చిల్లర మల్లరగా ఇంకో 50 లక్షలకు ఉంది. ఇక ఇంత తీసేసిన దేవుడు అది తీసేయరా, అది కూడా తీసేస్తారని నమ్మకంతో ఉన్నాం. దేవుడు చేసిన కారణాలు అలాగ ఉన్నాయండి. మా ఇంట్లో ఎల్లమ్మ ఉప్పలమ్మ ఎన్ని పూజలు చేసేవాళ్ళము. అయ్యగారు దగ్గరుండి గుండె ధైర్యం చెప్పి అయ్యగారు మా మధ్యలో లేకపోయినా అయ్యగారు అన్న మాటలన్నీ కూడా నిలవేరినాయండి. ఆయన ఏ మాట అయితే అన్నాడో ఆ మాటలన్నీ నిలవేరినాయి. అది అప్పటికప్పుడు జరగపోయినా ఇంకా నెలకైనా ఇంకా సంవత్సరానికైనా ఇప్పుడు అయ్యగారు అన్న మాట జరిగింది. అయ్యగారు ఉన్నప్పుడు కొంత అప్పు కట్టేసాం. అయ్యగారు పోయినాక ఇంకా చాలా అప్పు కూడా కట్టకుండా వచ్చాం. అయ్యగారు అన్న మాటలు నిలవేరినాయి. మీరు అప్పులు మీ పొలం అమ్మరు, ఇల్లు అమ్మరు, మీరు ఇంకా కొంటారు అని చెప్పారు. అక్కడ పొలం ఇల్లు ఆగిపోయింది. దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడు. ఇది మా అత్తగారు ఇచ్చిన స్థలం, ఇది ఇక్కడ ఇల్లు కట్టించాడు దేవుడు. మమ్మల్ని అందరినీ కూడా. మా చిన్న అబ్బాయి కూడా పిల్లలు లేరండి. ఆయన దేవుడు నమ్ముకోలేదు. అది మేము నమ్ముకున్న రాయ్యా దేవుడు ఇస్తాడని చెల్లి సాక్ష్యం చూసావు కదా రాయ్యా అంటే రాలే. అయితే మాకు ఆయన షష్టి పూర్తి చేశాడు. చేస్తే మరి పిల్లలకి తల్లిదండ్రులకి సన్మానం చేస్తే పిల్లలకు ప్రతిఫలం దొరుకుద్ది అంటారు కదా ప్రభువా, మరి మాకు సన్మానం చేశాడు కదా ఈయనకి, ఆయనకు పిల్లలు లేరు కదా, గొడ్రాలు తాను తీసివేయి ప్రభువా, వాళ్ళకు సంతానం ఈయన ఆయన అని చెప్పి ఆదివారం నాడు ఫంక్షన్ అయితే శనివారం నాడు పేరు పెట్టించాము అక్కడ. అయితే శనివారం నాడు తెల్లవారుజామున కల వచ్చింది. ఏది ఆయన కొడుకు పుట్టినట్టుగా, కొడుకుని ఎత్తుకొని మా లక్ష్మీనారాయణ కొడుకు అని ఊపినట్టుగా తెల్లగా బాబు అని చూపించాడు. అదే ప్రార్థన అలాగే ఎత్తుపెట్టాం, ప్రభువా మరి మేము ఇలాగ చేస్తే మాకు ఇలా చూపించారు కదా, మరి ఆ కళ మీరు నిలవేర్చండి ప్రభువా, మరి గుడ్డ తాను తీసేయని అమ్మా నాన్న అనిపించుకునే భాగ్యం మీరు కల్పించండి అయ్యా అని చెప్పి పేరు చేసుకుని మాకు ఫంక్షన్ చేసిన 7 నెలల తర్వాత కోళ్ళు ప్రెగ్నెంట్ అయ్యింది. ఆ దేవుడు చూపించినట్టుగా బాబు పుట్టాడు. ఆ దేవుడు ఎలా చూపించాడు అలాగే ఉన్నాడు బాబు కూడా. అత్తగారు కుటుంబంలో మా చిన్న అబ్బాయిని మా బావగారు కొడుకు ఒక ఆయన ఉన్నాడు. అమ్మగారి కుటుంబంలో మేనల్లుడు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా మారితే అత్తగారేపు అమ్మగారేపు కూడా మొత్తం మారిపోయినట్లు లెక్క వస్తుంది. వీళ్ళు ముగ్గురు కూడా మారాలని పేరు చేస్తున్నాం, మీరు కూడా చేయండి. అయితే దేవుడిని నమ్ముకున్నాకనే మా పాప మళ్ళీ ఇంకో మాట ఉందండి మర్చిపోయాను. ఈ మా మనవరాలు పుట్టినాకనే సంవత్సరం దాకా కూడా దేవుడు పాపనిచ్చినాక కూడా ఇంకా నేను దేవుళ్ళకి ఇంకా మారలే. అంటే ఇంట్లో పూజలు చేయట్లేదులే కానీ బొట్లు పెట్టుకోవటం, మా ఆయన గారు చర్చికి వెళ్తుంటే ఏం చర్చిలో ఇదని అరుస్తూనే ఉన్నాం. ఇంకప్పుడు నలభై సైతాను చర్చికి పోనీయకుండా ఆయన కూడా పోనీయకుండా అరుస్తుంది. అరుస్తుంటే సరే ఏంటి అని ఇక ఒకరోజు మా ఇల్లు కట్టినాక ఆ దొడ్డి మీదకి ఎప్పుడు ఎక్కలేదండి నేను. ములగ చెట్టు ఉంటే అక్కడ ములగ చెట్టు దొడ్డి మీద పడి ఆకంత రాలిపోయి నీళ్ళు రావట్లా కన్నానికి అడ్డం పడి. కొడుకులు ఇద్దరు కూడా గొడవ పెట్టుకుని, పెద్ద ఇల్లు అది, గొడవ పెట్టుకుని ఇద్దరు కొడుకులు కోడలు కూడా బయటికి వెళ్ళిపోయారు. మేమిద్దరమే ఉన్నాం. అప్పులు ఎక్కువ అయిపోయినాయి. ఆ డాబా ఎక్కి అది ఊడుస్తుంటే మేము ములగ చెట్టు ఇస్తుందని అది ఇరిగిపోద్ది అని సంగతి నాకు తెలియదు. ఒక కొమ్మ పట్టుకుని ఒక కొమ్మ ఇరుస్తుంటే కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోయి డాబా మీద నుంచి పడిపోతాను అప్పుడు అనుకున్నా నేను, ప్రభువా మరి ఇక్కడి నుంచి పడిపోతున్నాను నేను, నాకైతే మరి ఏ కాలు ఏ చెయ్యి ఏమి ఇరక్కోకుంటుంటే ప్రతి ఆదివారం కూడా నేను చర్చికి వస్తానయ్యా, నాకు గనక ఏమి కాకూడదని పైనుంచి పడిపోయేటప్పుడు అనుకుంటూ పడిపోయాను. పడిపోయి సతికలు పడ్డాను. సతికలు పడిపోయి అటే పడి మళ్ళీ అటే నుంచి తిరిగి వచ్చి ఇంట్లో ఉన్నాను. ఇంట్లో ఉన్నాక కొంచెం మళ్ళీ మా అంతలో పక్క వాళ్ళు చూసి వచ్చి ఎలా పడ్డావు ఏంటి అత్తయ్య అంటే ఏం లేదులమ్మా అని చెప్పాను. అవి మా ఆయన గారు అప్పుడు బయటికి మైలవరం ఆఫీస్ కోసం వెళ్తున్నారు. వెళ్తుంటే అంతలో ఫోన్ చేశారు, మామయ్య ఇట్లా అత్తయ్య డాబా మించి పడ్డానని సంగతి చెప్పమాకమ్మ, ఇప్పుడు కొడుకులు అందరూ బయటికి వెళ్ళిపోయారు, ఈ అప్పుల సమస్యలో ఉన్నాం, మళ్ళీ పైనుంచి కింద పడ్డామంటే ఆయన ఇంకా గుండె జారిపోతారు, ఏదో తొట్టికాడ కళ్ళు తిరిగి పడ్డామని చెప్దామని ఆయనతో అబద్ధం చెప్దాం చెప్పొద్దని చెప్పాను. వాళ్ళు కూడా అలాగే చెప్పారు. అట్టబడ్డవి ఏంటంటే తొట్టి బాత్రూమ్కి వెళ్ళి వస్తుంటే కాలు జారి తొట్టి దగ్గర పడ్డానని అంటే సరే నడుము లేకనే ఇట్లా సర్లే అని హాస్పిటల్ తీసుకెళ్ళి స్కానింగ్ ఎక్స్రే తీపిస్తే ఎన్నుపూసకో మరి ఎక్కడో కొంచెం అంత ఇంటికంత సందు వచ్చిందమ్మా, మరి ఆ సందు తగ్గాలంటే బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నారు. ఈ కోడళ్ళు ఎవరు వచ్చి చేయట్లేదు, మరి మనకి ఇంట్లో చేయాలి కదా. ఇక అలాగే సరే ఒక 10 రోజులు ఏమో పెద్ద కోడలు చేసింది, చిన్న కోడలు చేయలే. చేయకపోతే సరే ఎందుకు లేపేబా నేనే చేసుకుంటానని చెప్పి వంగి లేకడం చేసుకోవడం వల్ల ఇక అలాగే నొప్పులు వస్తూనే ఉన్నాయి, మందులు వాడుతూనే ఉన్నా. మళ్ళీ ఇక్కడ విజయవాడకి వెళ్ళి ఇక్కడ విజయ టాక్సీ దగ్గర ఎక్స్రే తీపించుకుని నొప్పి బాగా వస్తుంటే వెళ్ళిపోయి ఇట్లా ఎక్స్రే తీసుకున్నాక డాక్టర్ గారు అన్నారు, అమ్మ నీ వెనక ఎన్నుకోసం మొత్తం బరెంకలు మొత్తం గుల్ల గుల్ల అయిపోయినాయి, నువ్వు ఎలాగ ఉంటున్నావు ఏంటి అసలు ఆపరేషన్ కూడా చేయొద్దు కాదని అన్నారు. నేను వచ్చి అయ్యగారి దగ్గరకు వచ్చి అయ్యా ఇట్లా హాస్పిటల్కి వెళ్తే మరి బరెంకలను గుల్ల గుల్ల అయిపోయినాయి అంటున్నారు, ఆపరేషన్ కూడా చేయొద్దు కదా అంటున్నారు అయ్యా అని చెప్పి ఏడుస్తున్నాడు. భుజం వేసేసి, మమ్మీ ఎవరన్నారు నీకు ఏమీ లేదు, నీకు అక్కడ దెబ్బ తగిలింది కాబట్టి నాకు అక్కడ ఏదో అయిపోయింది ఏదో ఉందని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు అసలు ఏది లేదు, దేవుడు నిన్ను ఎప్పుడో స్వస్థపరిచాడు, ఆ నొప్పి కూడా లేదు అని భుజం మీద చేసి తట్టి పంపించారు. అయినా నాకు ఇక నొప్పి ఉందని మందులు వాడుతున్న నెలకు వచ్చేపాటికి 5-6 వేలు అయ్యాయి మందులకి. అక్కడ తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ బావి పంపుల దగ్గర తీసుకొని వెళ్ళేదాన్ని. ఇక అట్ట పేరు చేసుకుని పేరు చేసుకుంటుంటే అక్కడ సూర్యాపేటలో ఇంకొక అక్కడ చర్చికి వెళ్ళాలి కదా, అక్కడ ఇంకొక అయ్యగారు పరిచయం అయ్యారు. అయితే అక్కడికి వెళ్తుంటే ఆయన అన్నారు, పేరు పెడుతుంటే ఒక చిన్న చిట్టు చూపించాడంట, మందుల చిట్టు చూపిస్తే అయ్యగారు అన్నారు, మరి మా అబ్బాయి పేరు ఏడుకొండలు, పెద్ద అబ్బాయి కూడా మారాలే, అయితే ఆయన పేరు దేవుడు పెట్టారు కానీ మేము కొండ కొండ అంటుంటాం. ఆయనతోటి అయ్యగారు అన్నారు, మరి మీ కుటుంబం గురించి పేరు చేస్తుంటే మందుల చిట్టు చూపించాడు అయ్యా, మరి హాస్పిటల్లో మరి చిట్లు మరి ఎవరికైనా ఏమైనా అయిందంటే ఏం లేదండి అమ్మగారికి నడుము నొప్పి అని మందులు తెచ్చుకొని వాడొద్దండి అంటే, మరి ఆ చిట్టు తీసేస్తాడు దేవుడు, మరి ఏం చేస్తాడో తెలియదు కానీ మందుల చిట్టే చూపించాడు అని అన్నాడు. ఆ చిట్టు చూపించిన నెల రోజులకి నాకు నొప్పి కూడా లేదయ్యా.
దేవుడు ఆ నొప్పి కూడా తీసేశాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటికి నేను మందులు కూడా వాడట్లే, ఓ బీపీ టాబ్లెట్ ఒకటే వేసుకుంటున్నాను. ఇక అంతా దేవుడు మాకు ఎంతో కారణం చేశాడండి అయ్యగా. దేవుడు చేసిన మేలుకి మేమేమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము ఆయనకి. ఆ స్థితిలో ఉన్న వాళ్ళని ఈ స్థితిలో నిలబెట్టాడు దేవుడు. మరి ఇక్కడ ఇంకా మా అయ్యగారు నిద్రించకపోతే మా మధ్యలో ఉన్నట్టయితే ఇంకెంతో సంతోషపడేవాడు మా అయ్యగారు. కాదు మా మధ్యలో లేకుంటే వెళ్ళారు అయ్యగారు. అదొక కొత్తగా ఉంది మాకు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించిన కాక మా అందరి కోసం. ఇంకా కొంచెం అప్పు ఉంది, అప్పు కూడా దేవుడు తీసేయటానికి. మా అమ్మగారి కుటుంబంలో కూడా పెద్ద మేనల్లుడు ఉన్నాడు, అత్తగారి కుటుంబంలోనేమో మా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆ అబ్బాయి కూడా మారటానికి, అత్తయ్య పుట్టిన టోపులు కూడా మారి నీ సన్నిధానంలో నా కుటుంబం అంతా కూడా మోకరించి ధన్యత ప్రార్థన చేసుకుని ధన్యత కల్పించండి ప్రభు అని నేను ప్రార్థన చేసుకుంటున్నాను. అట్లాగా మారాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించండి.